హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మనము ఆల్రెడీ ఇంక్యుబేటర్లో పెట్టిన గుడ్లను టెస్ట్ చేద్దాము. ఇదిగో ఇక్కడ పైన టెస్ట్ చేస్తుంటే కనపడట్లేదు అనమాట, రావట్లేదు. పగలు కదా, రాత్రిపూట చూడాలని నైట్ వరకు అక్కడే ఉండి నైట్ వచ్చినా అనమాట ఇంక్యుబేటర్ కాడికి. మన ఇంక్యుబేటర్ కాడికి నైట్ ఇక్కడే ఉండి చూద్దాము, ఏమన్నా మనకు తెలుస్తుంది. వీడియోలు చేస్తుంటారు కదా అప్పుడే ఎగ్ పొదిగేటప్పుడు ఎట్లుంటుంది అనేది. సరే అని చెప్పి ఇంక్యుబేటర్లోన ఎగ్గు తీసి టెస్ట్ చేద్దాము అని చెప్పి వచ్చినాను. ఇక్కడ చూడొచ్చు అంత టెంపరేచర్ అవన్నీ ఉన్నాయి. సరే దీన్ని ఓపెన్ చేసి దీని లోపల ఉన్న ఎగ్స్ ఉంటాయి కదా, ఏదైనా ఒక ఎగ్గు రెండు ఎగ్గులు తీసి టెస్ట్ చేద్దాం అనుకొని ఓ రెండు ఎగ్స్ తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇక్కడ పైన మైనస్ సింబల్ ఉంది కదా ఫ్రెండ్స్ పైన, అదే అంటే క్యాండిల్ అనమాట. క్యాండిల్ అంటే ఇక్కడ కింద మైనస్ సింబల్ కాడ ఒకసారి ప్రెస్ చేస్తే ఇక్కడ లైట్ వెలుగుతుంది. దానిపైన పెట్టి ఎగ్గు పెట్టి టెస్ట్ చేయాలన్నమాట. మనం ఫ్లాష్ లైట్ ఆన్ చేసినందుకు వెలుగుంది, ఇట్లా ఆఫ్ చేసుకుంటే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇదిగో చూడొచ్చు మనకి లోపల ఎగ్ ఎలా ఏర్పడుతుంది, లోపల పిల్లగా ఇక్కడ నరాలన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. లోపల పిల్ల అనేది కూడా నీట్గా ఎలా ఏర్పడుతుంది అనేది కూడా మొత్తం క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇలా చూస్తే మనకి ఏ ఎగ్గు ఫర్టిలిటీ అవుతుందో లేదో అనేది తెలుస్తుంది అనమాట. ఈ ఎగ్గుకి అంతగా కనిపించట్లేదు చూడండి, దానికి అంత బాగా కనిపిస్తున్నాయి కదా, దీనికి అంతగా కనిపించట్లేదు అనమాట. కొన్ని ఫర్టిలిటీ అవుతాయి, కొన్ని కావన్నమాట. కానీ ఎగ్స్ అనేది కూడా చూడొచ్చు మనం ముందే. ఇంకా ఇంకొకటి మనం ఇది బాత్ ఎగ్స్ కూడా పెట్టినాం కదా మనం దీంట్లోన రెండు బాతు గుడ్లు నాలుగు, అవి కూడా టెస్ట్ చేద్దాము. అవి తీసుకొని చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది, పెట్టి చూద్దాం. ఇదిగో ఇట్లా కనిపిస్తుంది, ఇది కూడా ఫర్టిలిటీ అవుతుంది. ఇక నరాలన్నీ కనపడుస్తున్నాయి, కాకపోతే ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. నాకు అదే వెరైటీ కనిపిస్తుంది ఎందుకో. ఇక ఇక్కడ బ్లాక్గా మచ్చ ఉన్నట్టు కనిపిస్తుంది, రివర్స్ పెట్టినట్టే కనబడుతుంది. ఇదిగో ఫర్టిలిటీ అవుతుంది కానీ ఆ బ్లాక్ అనేది ఉండడం వల్ల నాకు వెరైటీ అనిపించింది. మామూలు మన ఎగ్స్కి అయితే అట్లా ఉండదు, దీనికైతే అసలు ఏం కనిపించట్లేదు. పైన ఉంది కానీ అది ఉందా లేదా అనేది తెలియదు. మామూలుగా దానికైతే నరాలన్నీ వచ్చిండు అనమాట. దీనికైతే అంతగా లేదు. ఒక ఎగ్ అయితే వచ్చింది, ఒక ఎగ్ అయితే రాలేదనమాట. ఇంకొక ఎగ్ అయితే కంప్లీట్ ఇప్పుడు చూద్దాము. ఇంకొక బాత్ ఎగ్ ఇదిగో ఇక్కడ చూడొచ్చు, మొత్తం కనిపిస్తుంది మనకి లోపల ఎలా ఉంది ఎలా లేదనేది మొత్తం. ఇంకా నరాలన్నీ వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట మన ఎగ్ అనేది ఫర్టిలిటీ అవుతుందా లేదా అనేది.
ఇదిగోండి, ఇదిగో ఇది బ్లాక్. ఇక ఈ మచ్చ ఏంది అనేది అర్థం కావట్లేదు నాకు. అది మచ్చన అంటే ఎగ్గు పైన లేదు, ఎగ్గు లోపల ఉంది బ్లాక్గా. బాత్ ఎగ్స్కి ఏమన్నా అట్లా ఉంటుందా అనేది మీరు ఏమన్నా తెలిసింటే కామెంట్ చేయండి, మనకైతే తెలియదు. ఎందుకంటే బాత్ ఎగ్స్ మనకి ఓ ఫ్రెండ్ ఇచ్చినాడు అంతే, మనకి ఊరికే దీంట్లో పెట్టేసినాం అనమాట, ఫ్రీనే కదా ఇచ్చినది అని చెప్పి. ఓకేనా friends, thank you friends, next వీడియోలో కలుద్దాం. Thank you so much, bye bye. ఇదిగో టెంపరేచర్ ఇది, బాయ్.